భారతీయ సాంప్రదాయంలో పసుపుని భగవంతుడి దగ్గర పూజ దగ్గర కానీ కాస్త మూర్తిని తయారు చేసుకోవటానికి కానీ వాడతారు. ప్రతి గుమ్మానికి పసుపు, శుభకార్యాల్లో కాళ్ళకి పసుపు, ఇట్లా అన్నిటిలోనూ పసుపు వాడుకునే సాంప్రదాయం ఎందుకు పెట్టారో తెలుసండి? అది క్రిమి సంహారక శక్తిని అద్భుతంగా కలిగి ఉంటుంది. Anti bacterial, anti fungal, antiviral, anti inflammatory properties అన్నీ అద్భుతంగా ఉంటాయి. అలాంటి పసుపుని లోపలికి మింగితే కూడా, వంటల్లో వాడితే కూడా యాంటీ క్యాన్సర్ అని కూడా చెప్తారు. మనం వాడే పసుపు ఈ మధ్య ఎక్కువ కల్తీలుగా వస్తున్నది. మన ప్రాంతాల్లో పండే పసుపులో ఔషధ గుణం కర్క్యూమిన్ అనేది two percent, four percent, three percent మధ్యలోనే ఉంటున్నది. అంటే తక్కువ ఔషధ గుణం ఉన్న పసుపు కాబట్టి లాభాలు తక్కువ ఉంటుంది. లక్డాంగ్ పసుపు ప్రపంచంలో అత్యధికమైన ఔషధ గుణం ఉన్న పసుపు. మేఘాలయ అక్కడ లభించే ఈ లక్డాంగ్ పసుపులో ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఎనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ మధ్యలో వస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకు లభించే పసుపుతో పోలిస్తే ఫోర్ టైమ్స్ ఔషధ గుణం ఎక్కువ ఉంటుంది. అలాంటి ఒరిజినల్ పసుపుని పదార్థాన్ని మనం దింపుకునే ముందు వండేటప్పుడు లాస్ట్లో ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ముందు వేస్తే మీకు డ్యామేజ్ కాదు. ఆ పసుపుని వండ చేసి మింగిన, ఆ పసుపుని పాలల్లో కలిపి త్రాగిన, ఆ పసుపుని కాస్త జ్యూసుల్లో వేసుకు త్రాగిన, నీళ్ళల్లో టీలాగా కలుపుకు త్రాగిన ఇప్పుడు చెప్పిన ఔషధ గుణాలన్నీ మనకు వెళ్ళిపోతాయి. అలాంటి ఒరిజినల్ లక్డాంగ్ పసుపు మన ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు నా సలహా మేరకు అట్లాంటి తెప్పించి మీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. కాబట్టి మీరు అలాంటి ఒరిజినల్ పసుపుని నాలుగు రెట్లు ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి మీరు వాడే పసుపులో నాలుగో వంతు వాడినా దీని ప్రభావం అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వాడుకుంటే బాగుంటుంది.